అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో మీ పెద్దల అనారోగ్యం వల్ల వారికి ప్రాణగండం ఉంది. కాబట్టి వారికి పౌష్టికాహారాన్ని అందించి డాక్టర్ని సంప్రదించి తగిన మందులను సేకరించటం వల్ల ప్రాణగండం తొలగించబడుతుంది. మీరు చేసిన పుణ్యకార్యాల వల్ల దేవుడు ఆ ప్రాణగండాన్ని అయితే తొలగిస్తారు. ఇక శుభం కలుగుతుంది. వ్యాపారంలో కొన్ని అనుకోని చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త. ఆదాయ ప్రయత్నాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. బంధువుల సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. ఉద్యోగంలో పనిభారం, కొద్దిపాటి ఒత్తిడి తప్పకపోవచ్చు. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. కొందరు మిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. కుటుంబం మీద ఖర్చులు అనేవి పెరుగుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. స్నేహితులతోటి ఎంజాయ్ చేస్తారు. చేపట్టిన పనులన్నీ కూడా సునాయాసంగా పూర్తవుతాయి. ఆధ్యాత్మిక సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాల్లో ఎక్కువగా శుభవార్తలు వింటారు. ఆస్తి వ్యవహారాల్లో విజయాలు సాధిస్తారు. బంధువుల వల్ల ఊహించని ధనలాభం కలుగుతుంది. వ్యాపారాల్లో ఆశించిన స్థాయిలో ఆర్థిక పురోగతి సాధిస్తారు. వాహన యోగం పట్టే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగాలకు ఆఫర్లు కూడా అందుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో జీవిత భాగస్వామి సలహాలు తీసుకోవడం మంచిది. ప్రయాణాల వల్ల ఆశించిన ప్రయోజనం ఉండకపోవచ్చు. కాబట్టి ప్రయాణం మానుకుంటే మేలు. బంధుమిత్రులు కొందరు ఆర్థిక సహాయం కోసం ఒత్తిడి చేసే అవకాశం ఉంది. వ్యాపారాల్లో పెట్టుబడులకు తగ్గ లాభాలు పొందుతారు. వృత్తి ఉద్యోగాల్లో శ్రమ తక్కువ, ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఉన్నత స్థాయి స్నేహాలు వృద్ధి చెందుతాయి. ఆకస్మిక ధన ప్రాప్తికి అవకాశం ఉంది. కుటుంబ జీవితం హ్యాపీగా సాఫీగా సాగిపోతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులకు మీ సలహాలు సూచనలు ఉపయోగపడతాయి. ఆస్తి వివాదం లేదా కోర్టు కేసు అనుకూలంగా పరిష్కారం అవుతుంది. ఆస్తికి సంబంధించి శుభవార్త అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభాల పరంగా బాగా వేగం పుంజుకుంటాయి. ఉద్యోగులకు అధికారుల మన్ననలు లభిస్తాయి. లక్కీ సంఖ్య 80, లక్కీ కలర్ రూబీ. పరిహారంలో ఈరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము చేయండి. లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణము చేయుట, మహావిష్ణువుని పూజించుట మరియు దాన ధర్మాలు చేయట ద్వారా మీకు ఉత్తమంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.